సెకి నుంచి ఏడు వేల మెగావాట్ల సౌర విద్యుత్ కొనుగోలు ఒప్పందంపై ఇంధన, ఆర్థిక శాఖలతో పాటు APGECL, RLDC వంటి విభాగాల సీనియర్ ఐఏఎస్ అధికారులు, నిపుణులు దీనిపై ఎన్నో అభ్యంతరాలు వెలిబుచ్చారు. రాష్ట్రంపై అదనపు భారం పడకుండా ఒప్పందాన్ని పరిశీలించాలని సూచించారు. వాటన్నింటినీ జగన్ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా బేఖాతరు చేసింది. అధికారులు, నిపుణుల అభ్యంతరాలు, సూచనలపై సెకితో సంప్రదింపులు జరిపి నివేదిక ఇచ్చే బాధ్యతను ఏపీపీసీసీకి అప్పగించింది. అయితే అధికారులు, నిపుణుల అభ్యంతరాలు, సూచనల్లో ఒకటి రెండు మాత్రమే పరిగణలోకి తీసుకుని ఆ కమిటీ తూతుమంత్రంగా నివేదిక ఇచ్చింది.
సెకి నుంచి ఏడు వేల మెగావాట్ల సౌర విద్యుత్ కొనుగోలు ఒప్పందంపై ఆది నుంచి అభ్యంతరాలే. ఒప్పందంపై ఆయా విభాగాలు, అధికారులు చేసిన పలు కీలకమైన సూచనల్ని జగన్ సర్కార్ పట్టించుకోలేదు. వాటిని పక్కనబెట్టి అనుకూలంగా నివేదిక ఇచ్చింది. APGECL ద్వారా రాష్ట్రంలో ఏర్పాటు చేయాలి అనుకున్న పదివేల మెగావాట్ల సౌర విద్యుత్ ప్రాజెక్టులకు బదులు సెకి నుంచి ఏడు వేల మెగావాట్లు తీసుకోవడమే ఆర్థికంగా లాభదాయకమని రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ఇరవై ఐదున ఇచ్చిన నివేదికలో తేల్చి చెప్పింది. అప్పట్లో సీఎం కార్యాలయంలో చక్రం తిప్పిన ఒక అదృశ్య శక్తి ఆ కమిటీపై ఒత్తిడి తెచ్చి ఆ మేరకు నివేదిక ఇప్పించారు. దాని ఆధారంగా సెకి నుంచి ఏడు వేల మెగావాట్ విద్యుత్ కొనడమే లాభదాయకమని నిర్ణయించిన ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ఇరవై ఎనిమిదిన మరోసారి మంత్రివర్గ సమావేశంలో పెట్టి ఆమోదించింది. సెకీతో త్రైపాక్షిక ఒప్పందం కుదుర్చుకోవాలని డిస్కంలను ఆదేశించింది. ఈ సందర్భంగా ఆయా విభాగాలు, అధికారులు చేసిన పలు కీలకమైన సూచనలు, వాటిని జగన్ సర్కార్ పట్టించుకోని వైనాన్ని ఓసారి పరిశీలిద్దాం. యూనిట్ విద్యుత్ రెండు పాయింట్ నాలుగు తొమ్మిదికి సరఫరా చేస్తామని ప్రతిపాదించిన అంతరాష్ట్ర సరఫరా ఐఎస్టీఎస్ నష్టాల రూపంలో అదనపు భారం పడుతుందని, దాని నుంచి మినహాయింపు ఉండేలా చూడాలని APGECL సూచించింది. సెకీతో ఒప్పందంలో భాగంగా రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సెప్టెంబర్ నెలలో ఉత్పత్తి మొదలయ్యే ప్రాజెక్టులకు సంబంధించి అప్పటికి పిలిచే ఇతర టెండర్లలో ఏ టారిఫ్లు ఖరారైతే వాటినే మన రాష్ట్రానికి వర్తింపజేసేలా సంప్రదింపులు జరపాలని చెప్పింది. మన రాష్ట్రంలోనే విద్యుదుత్పత్తి ప్లాంట్లు ఏర్పాటు చేయాల్సిందిగా సెకీని డిస్కంలు కోరారని నివేదించింది. అయితే వీటిలో ఏ సూచనల్ని జగన్ సర్కార్ పరిగణలోకి తీసుకోలేదు. అన్ని ఛార్జీలు కలిపి యూనిట్ ధర రెండు పాయింట్ నాలుగు తొమ్మిదికి మించకూడదని ఇంధన శాఖ అప్పటి కార్యదర్శి శ్రీకాంత్ సూచించారు. సెకి ప్రతిపాదించిన యూనిట్ ధరలోనే basic customs duty, SECI trade margin వంటివి కలిసే ఉండాలని, APGECL టెండర్లలో వచ్చిన ధరకు అది మించకూడదని తెలిపారు. సెకి నుంచి మొత్తం మూడు విడతల్లో తీసుకునే విద్యుత్కు పాతికేళ్ల పాటు ఐఎస్టీఎస్ ఛార్జీలు మినహాయించారని, సెకి తొమ్మిది వేల మెగావాట్ల విద్యుత్ కొనాల్సిందిగా ప్రతిపాదించిన డిస్కంలతో సంప్రదించి ఎంత అవసరమో అంతే కొనాలని స్పష్టం చేశారు. అన్ని రకాల ఛార్జీలు కలిపి యూనిట్కు రెండు పాయింట్ నాలుగు తొమ్మిదికి మించరాదని చెప్పిన శ్రీకాంత్ ఏపీపీ సీసీ చైర్మన్ హోదాలో ఆ విషయాలను విస్మరించారు. సెకీతో ఒప్పందాన్ని సమర్థిస్తూ నిర్వహించిన విలేకరుల సమావేశంలో ప్రతి యూనిట్కు రెండు పాయింట్ నాలుగు తొమ్మిది టారిఫ్తో పాటు ఒకటి పాయింట్ ఏడు సున్నా చొప్పున నెట్వర్క్ ఛార్జీలు పడతాయని చెప్పారు. అంటే అక్కడే యూనిట్ నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది అవుతుంది. కనిపించని ఛార్జీలు ఇంకా చాలా ఉన్నాయి.
నాలుగు ట్రాంచుల్లో సెకి పిలిచిన వివిధ టెండర్లను రాష్ట్ర విద్యుత్ శాఖ పరిశీలించాలని అప్పటి ఆర్థిక శాఖ కార్యదర్శి నటరాజన్ గుల్జార్ సూచించారు. సెకి ఇప్పటికే ఖరారు చేసిన, భవిష్యత్తులో ఖాయం చేయనున్న టెండర్లలో యూనిట్ విద్యుత్ ధర రెండు పాయింట్ నాలుగు తొమ్మిది కంటే తక్కువ ఉందేమో చూడాలని, తక్కువ ఉంటే ఆ టారిఫ్కే సెకీతో ఒప్పందం చేసుకోవాలని చెప్పారు. సెకి నుంచి అంత భారీ మొత్తంలో అన్స్టేబుల్ విద్యుత్ కొనే ముందు మనకు అంత డిమాండ్ ఉందో లేదో క్షుణ్ణంగా అధ్యయనం చేయాలన్నారు. అంత ఎక్కువ విద్యుత్ను రెండు వేల ఇరవై ఆరు నాటికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా రాష్ట్ర గ్రిడ్తో అనుసంధానించగలమో లేదో చూడాలని, దీనిపై విద్యుత్ శాఖ సంతృప్తి చెందితేనే ముందుకెళ్లాలని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఏదైనా ట్రాంచ్లోని ప్రాజెక్టులు ఆలస్యమై ఆ తరువాతి ట్రాంచుల్లోని ప్రాజెక్టులు ముందుగా మొదలై అప్పటి ధరలు ముందు నిర్ణయించిన ట్రాంచ్లో కంటే తక్కువ ఉన్నప్పుడు తక్కువ ధరలనే అమలు చేయాలని స్పష్టం చేశారు. అన్ని పన్నులు, సుంకాలు కలిపి యూనిట్ ధర రెండు పాయింట్ నాలుగు తొమ్మిదికి మించకూడదని, విద్యుత్ షెడ్యూలింగ్ చేసేటప్పుడు రాష్ట్ర ప్రయోజనాలకే ప్రాధాన్యమివ్వాలని తన అభిప్రాయాన్ని వెల్లడించారు. అయితే ఆర్థిక శాఖ సూచనల్లో ఏ ఒక్కటి ఏపీపీసీసీ పట్టించుకోలేదు. రెండు వేల ఇరవై ఒకటి జనవరి నుంచి మార్చి మధ్య సెకి పిలిచిన ఇతర టెండర్లలో యూనిట్ రెండు రూపాయలకు రెండు పాయింట్ సున్నా ఒకటికి సరఫరా చేసేలా ఒప్పందాలు ఖరారయ్యాయి. ఆర్థిక శాఖ సూచనల ప్రకారం సెకీని ఒప్పించి ఉంటే ఇంకా తక్కువ ధరకు రాష్ట్రానికి విద్యుత్ వచ్చేది. ఐఎస్డీఎస్ ఛార్జీల మినహాయింపు పేరిట కేంద్రం నుంచి ఎలాంటి ప్రోత్సాహకాలు లేవని తెలుస్తోందని రాష్ట్ర లోడ్ డిస్పాచ్ సెంటర్ పేర్కొంది. అంతర్రాష్ట్ర సరఫరా నష్టాల్ని కేంద్రం భరించే విషయాన్ని ఒప్పందంలో ప్రస్తావించలేదని చెప్పింది. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరులో సెకి సరఫరా చేసే విద్యుత్కు ఛార్జీల్ని అప్పుడు సెకి నిర్వహించిన టెండర్ల ఆధారంగా గుర్తించిన మేరకు టారిఫ్ నిర్ణయించారని సూచించింది. కానీ ఐఎస్టీఎస్ ఛార్జీల నుంచి మినహాయింపు ఉందని చెప్పడమే తప్ప అది పూర్తి మినహాయింపా, కొంత రాయితీ మాత్రమేనా అన్న స్పష్టత ఒప్పందంలో లేదు. విద్యుత్ రంగ నిపుణులు మాత్రం ఐఎస్టీఎస్ ఛార్జీల నుంచి పూర్తి మినహాయింపు లేదని చెబుతున్నారు. సెకి విద్యుత్కు ఒక్కో మెగావాట్కు ఏడాదికి యాభై రెండు లక్షల చొప్పున ఐఎస్టీఎస్ ఛార్జీల భారం పడుతుందని అంచనా వేస్తున్నారు. సెకీతో సంప్రదింపులు జరిపి ప్రభుత్వానికి ఏపీపీసీసీ ఇచ్చిన నివేదికలో ప్రస్తావించిన అంశాలు, చేసిన సూచనల్ని చూద్దాం. APGECL రాష్ట్రంలో ఏర్పాటు చేసే సౌర విద్యుత్ ప్రాజెక్టుల నుంచి విద్యుత్ తీసుకోవడం కంటే సెకి నుంచి యూనిట్ రెండు పాయింట్ నాలుగు తొమ్మిది చొప్పున ఏడు వేల మెగావాట్ల విద్యుత్ తీసుకోవడం లాభదాయకం. B C D, safeguard duty, S G D, G S T నిబంధనల్లో మార్పులకు అనుగుణంగా పడే భారాల్ని రాష్ట్రం భరించాల్సి ఉంటుందని చెప్పింది. వాటితో సంబంధం లేకుండా యూనిట్కు రెండు పాయింట్ నాలుగు తొమ్మిది చొప్పున టారిఫ్ నిర్ణయిస్తే సెకి ప్రతిపాదన ఆమోదించొచ్చని సూచించింది. ఇరవై ఐదేళ్ల కాలానికి ఐఎస్టీఎస్ ఛార్జీల నుంచి మినహాయింపు వర్తిస్తుందని, ఐఎస్టీఎస్ నష్టాలు మూడు శాతం రాష్ట్రం భరించాలని పేర్కొంది. సెకి ఇప్పటి వరకు నిర్వహించిన బిడ్లలో యూనిట్ రెండు పాయింట్ నాలుగు తొమ్మిది కంటే తక్కువ టారిఫ్ లేదని, APGECL నుంచి విద్యుత్ కొనుగోళ్లతో పోలిస్తే సెకి ఆప్షన్లో ఏడాదికి రెండు వేల కోట్లు మిగులుతుందని తెలిపింది. సెకి ప్రతిపాదించిన టారిఫ్పై చర్చలు జరపొచ్చని, యూనిట్కు రెండు పాయింట్ నాలుగు తొమ్మిది చొప్పున లేదా తరువాత ట్రాంచ్లను నిర్వహించే బిడ్లలో తక్కువ వచ్చే ధరలో ఏది తక్కువైతే దాన్ని వర్తింపజేయాలని కోరాలని సూచించింది. రెండు వేల ఇరవై ఐదు తర్వాత ఉత్పత్తి ప్రారంభమైనా కూడా సరఫరా ఛార్జీల మినహాయింపు వర్తిస్తుందని, అవసరమైతే కేంద్రం గడువు పెంచుతుందని చెప్పింది. సెకి ప్రతిపాదన ప్రకారం మూడు విడతల్లో విద్యుత్ రాష్ట్రానికి అందుతుందని, ఏదైనా విడతలో జాప్యం జరిగితే మరో ట్రాంచ్లో పూర్తి చేసిన ప్రాజెక్టు నుంచి వచ్చే విద్యుత్ యూనిట్ ధర తక్కువగా ఉన్నప్పుడు రాష్ట్రానికి అదే ధర వర్తింపజేసేలా సంప్రదింపులు జరపాలని పేర్కొంది. సెకి ప్రతిపాదన రెండోసారి మంత్రివర్గ సమావేశంలో ప్రవేశపెట్టేటప్పుడు కేబినెట్కు ఆర్థిక శాఖ ఒక నోట్ పంపింది. సెకి నుంచి తీసుకునే విద్యుత్ ఛార్జీలు భవిష్యత్తులో కూడా అన్ని సుంకాలు, పన్నులు కలిపి రెండు పాయింట్ నాలుగు తొమ్మిదికి మించరాదని, సెకి నుంచి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో సరఫరా మొదలవుతుందని తెలిపింది. రెండు వేల ఇరవై ఒకటిలో నిర్దేశించిన టారిఫ్ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో విద్యుత్ కొనుగోలు చేయడం సరికాదని, సాంకేతికత అభివృద్ధి చెందుతుండటంతో సౌర విద్యుత్ ధరలు తగ్గుతున్నాయని పేర్కొంది. కేంద్ర విద్యుత్ నియంత్రణ కమిటీ సీఈఆర్సీ నిబంధనల్ని నిశితంగా పరిశీలించి ఐఎస్టీఎస్ ఛార్జీల మాఫీ ఒప్పంద వ్యవధి మొత్తానికి వర్తిస్తుందా లేదా అనేది పరిశీలించాలంది. సందేహాలుంటే సీఈఆర్సీ, సెకి నుంచి వివరణ తీసుకోవాలని సూచించింది. ప్రాజెక్టులను ఇతర రాష్ట్రాల్లో ఏర్పాటు చేసినా కేంద్ర ప్రభుత్వం నిర్దేశించిన basic customs duty, SECI trade margin, ఇతర ఖర్చులు మొత్తం కలిపినా సెకి సరఫరా చేసే విద్యుత్ ధర APGECL టెండర్లలో ఖరారు చేసిన ధర కంటే మించకూడదని పేర్కొంది. మూడు ట్రాంచ్లలో ఏర్పాటు చేసిన ప్లాంట్లకు ఇరవై ఐదేళ్ల పాటు ఐఎస్టీఎస్ మినహాయింపు ఉండాలని చెప్పింది. జగన్ ప్రభుత్వం వీటన్నింటినీ బేఖాతరు చేసింది. సెకి నుంచి విద్యుత్ కొనుగోలు ప్రతిపాదనను రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ఇరవై ఎనిమిదిన రెండోసారి మంత్రివర్గం ముందుంచారు. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ పదహారున జరిగిన కేబినెట్లో తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా సెకీతో త్రైపాక్షిక ఒప్పందం కుదుర్చుకోవడానికి డిస్కంలను ఆదేశిస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఏపీపీసీసీ నివేదికలోని సిఫార్సుల్ని ఆమోదించింది. యూనిట్ రెండు పాయింట్ నాలుగు తొమ్మిది చొప్పున ఏడు వేల మెగావాట్ల విద్యుత్ తీసుకునేలా ఒప్పందం కుదుర్చుకోవడానికి అనుమతులిచ్చింది. APGECL ద్వారా రాష్ట్రంలో పదివేల మెగావాట్ల సౌర విద్యుత్ ప్రాజెక్టుల ఏర్పాటుకు నిర్వహించిన టెండరు ప్రక్రియను రద్దు చేయాలని ఆదేశించింది. ఏపీపీసీసీకి చైర్మన్గా అప్పటి ఇంధన శాఖ కార్యదర్శి శ్రీకాంత్ వ్యవహరించగా మూడు డిస్కంల సీఎండీలు, ట్రాన్స్కో ఫైనాన్స్ డైరెక్టర్ సభ్యులుగా ఉన్నారు. ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికపై వారంతా సంతకాలు చేశారు. కమిటీ సభ్యుల్ని ఓసారి పరిశీలిస్తే ఎస్పీడీసీఎల్ అప్పటి సీఎండీ సంతోష్ రావుపై గతంలో అనేక ఆరోపణలు ఉన్నాయి. జగన్ అస్మదీయ కంపెనీగా ముద్రపడిన షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అధినేత విశ్వేశ్వర్రెడ్డి సిఫార్సుతో నియమితులైన ఆయన ఇప్పటికీ సీఎండీగా కొనసాగుతున్నారు. సీపీడీసీఎల్ సీఎండీ పద్మా జనార్దన్ రెడ్డి మాజీ మంత్రి వివేకా హత్య కేసులో రెండో నిందితుడైన శివశంకర్ రెడ్డికి స్వయానా వియ్యంకుడు. జగన్ అధికారంలోకొచ్చిన మొదట్లోనే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో ఆయన కోసం ఎస్పీడీసీఎల్ పరిధిలోని ఉమ్మడి గుంటూరు, కృష్ణా, ప్రకాశం జిల్లాల్ని వేరు చేసి సీపీడీసీఎల్ పేరిట కొత్త డిస్కం ఏర్పాటు చేశారు. ఈపీడీసీఎల్ సీఎండీ పృథ్వీ తేజకు విద్యుత్ రంగంపై పూర్తి అవగాహన ఉన్నప్పటికీ అభ్యంతరాల్ని పట్టించుకోకుండా నివేదికపై సంతకం పెట్టారు. సెకి ఒప్పందం వల్ల అదనపు భారాలు పడతాయని తెలిసి కూడా ఒప్పందంపై ముందుకెళ్లేలా ఇంధన శాఖ కార్యదర్శి శ్రీకాంత్ కేబినెట్కు నోట్ పంపారు.